నమస్కారం, welcome to JP News. Venkatagiri court పరిధిలో మెగా లోక్ అదాలత్ పెండింగ్ కేసుల పరిష్కారానికి ప్రత్యేక అవకాశం. వెంకటగిరి కోర్టు పరిధిలో డిసెంబర్ 13న నిర్వహించనున్న మెగా లోక్ అదాలత్ కార్యక్రమాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ పిలుపునిచ్చారు. ప్రస్తుతం వివిధ కోర్టులు, పోలీస్ స్టేషన్లో పెండింగ్లో ఉన్న అనేక కేసులను సఖ్యతా పద్ధతిలో పరిష్కరించుకునేందుకు ఇది అరుదైన అవకాశమని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా సిఐ ఏవి రమణ మాట్లాడుతూ రాజీ మార్గమే రాజమార్గం అన్నారు. ఇరు పక్షాలు పరస్పర అవగాహన, అనుబంధంతో తగిన తీర్మానాలకు రావడం వల్ల దీర్ఘకాలిక వివాదాలకు ముగింపు లభిస్తుంది అని పేర్కొన్నారు. కోర్టు విచారణల దీర్ఘ ప్రక్రియను తప్పించుకోవచ్చని, సమయానికి మరియు ఖర్చుకు కూడా పెద్ద మొత్తంలో ఆదా జరుగుతుందని ఆయన వివరించారు. ప్రతి ఒక్కరూ తమ పెండింగ్లో ఉన్న కేసుల వివరాలతో ముందుగానే కోర్టు లేదా సంబంధిత పోలీస్ స్టేషన్లు సంప్రదించడం ద్వారా లోక్ అదాలత్లో పాల్గొనే అవకాశం పొందవచ్చని సిఐ రమణ అన్నారు. ఈ కార్యక్రమంలో ఇరు పక్షాలు స్వచ్ఛందంగా పాల్గొని రాజీకి రావడం వల్ల సామాజిక సమగ్రత పెంపొందుతుందని ఆయన అభిప్రాయపడ్డారు. లోక్ అదాలత్లో ప్రధానంగా చిన్నపాటి క్రిమినల్ కేసులు, సివిల్ వివాదాలు, ఫ్యామిలీ కేసులు, బకాయిలు, వాహన ప్రమాద పరిహారాలు, పొరుగు తగాదాలు వంటి అంశాలు పరిష్కరించుకోవచ్చని ఆయన తెలిపారు. ప్రజలందరూ ఈ ప్రత్యేక అవకాశాన్ని వినియోగించుకొని తమ కేసులను పరిష్కరించుకోవాలని సిఐ ఏవి రమణ పిలుపునిచ్చారు.
నమస్కారం అండి. నా పేరు ఏవి రమణ, circle inspector of police, Venkatagiri. మనకి డిసెంబర్ 13వ తారీఖున మెగా లోక్ అదాలత్ అనేది మన రాష్ట్రంలో కావచ్చు, అలాగే దేశంలో కావచ్చు, అన్ని చోట్ల అన్ని కోర్టులలో కూడా ఈ మెగా లోక్ అదాలత్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మనకి జనరల్గా భూ వివాదాలు, సివిలు, క్రిమినలు, అలాగే చెక్ బౌన్స్ కేసులు, అలాగే ప్రామిసరీ నోటుకు సంబంధించినటువంటి మనీ వ్యవహారాలు, అలాగే వ్యవసాయం పనుల దగ్గర జరిగినటువంటి చిన్న చిన్న కొట్లాటలు, ఇంటి పక్కన ఇల్లు పక్కన ఉన్నటువంటి ఇద్దరి మధ్య ఘర్షణలు, అలాగే భార్యాభర్తల మధ్యలో వివాదాలు, అలాగే అన్నదమ్ముల మధ్యలో వివాదాలు, ఇంట్లో చుట్టుపక్కన ఉన్నటువంటి ఇంటికి పక్క పక్క ఇళ్లలో ఉన్నటువంటి వివాదాలు, నీటి దగ్గర జరిగేటువంటి వివాదాలు, ఇలాగా చాలా వివాదాల్లో కేసులు పెట్టుకుంటారు పరస్పరం. వీళ్ళందరూ కూడా విలువైనటువంటి కాలాన్ని, సమయాన్ని, అలాగే డబ్బును కూడా వృధా చేసుకుంటూ పోలీస్ స్టేషన్ చుట్టూ, కోర్టు చుట్టూ ఎన్నో సంవత్సరాల నుంచి తిరుగుతూ ఉంటారు. కాబట్టి మీ అందరి కోసం ఇప్పుడు మనకి మెగా లోక్ అదాలత్ అనేది ఈ నెల 13వ తారీఖున ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దయచేసి కక్షిదారులందరూ కూడా ఈ కోపతాపాలు అనేది పక్కన పెట్టేసి అందరూ కూడా ఈ రాజీ మార్గం రాజమార్గం కాబట్టి దయచేసి వారు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని ఇరు పక్షాలు కూడా రాజీకి వచ్చినట్లయితే కోర్టులో అక్కడ సెటిల్మెంట్ చేసేసి దాన్ని లోక్ అదాలత్లో ఇది కాంపౌండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ లోక్ అదాలత్లో గనక రాజీ చేసుకున్నట్టయితే మనకి మానసిక ప్రశాంతత ఉంటుంది. అలాగే అదే రోజు కేసు డిస్పోజల్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి కక్షిదారులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని సాధ్యమైనంత ఎక్కువ మంది ఈ లోక్ అదాలత్లో కేసులు రాజీ చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈ అవకాశాన్ని అందరూ మన వెంకటగిరి కోర్టుకి పరిధిలో ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్లలో, అన్ని మండలాల్లో ఉన్నటువంటి ప్రజానీకము, కక్షిదారులు అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మీడియా వారి ద్వారాగా. Thank you very much.